శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రవిగ్రహ సంచారాన్ని పరిశీలిస్తూ
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area in Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is NeoCare Homeopathy.
మార్చి 14వ తారీఖున కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించినటువంటి రవి సంక్రమణం, అంటే రవి ఒక రాశి నుంచి మీనరాశిలోకి మారడం అన్నది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అంటే ప్రతి గ్రహం ప్రతి రాశి మారుతుంటుంది, కానీ ప్రతి నెల ఖచ్చితంగా ఒక రాశి నుంచి ఒక రాశికి సూర్యభగవానుడు మారడం జరుగుతుంటుంది. ఈ సూర్యభగవానుడు మారడం బట్టే మనకి ఋతువులు ఏర్పడుతుంటాయి, అలాగే వర్షాలు పడుతుంటాయి, ఎండలు వస్తుంటాయి. అంటే సమస్త జగత్తు సూర్యభగవాను యొక్క ఆధీనంలో అతను సంచారాన్ని బట్టి ఆధారపడడం జరుగుతుంటుంది. మరి మీనరాశిలోకి ఈ సూర్యభగవానుడు ప్రవేశించడం వల్ల ఎటువంటి ఫలితాలు జరిగే అవకాశం ఉన్నది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, సూర్యభగవానుడు అగ్నితత్వ గ్రహం, మరి మీనరాశి జలతత్వంతో కూడుకున్నటువంటి గ్రహం. మరి అగ్నితత్వాన్ని కూడుకున్నటువంటి రవి భగవానుడు జలతత్వ రాశిలో ప్రవేశించినట్నే ఎంతో కొంత తన యొక్క ప్రభావాన్ని, అంటే తను ఇచ్చే ఫలితాన్ని తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో సాధారణంగా జన్మజాతకంలో కూడా రవి జలతత్వ రాశుల్లో పడినప్పుడు, అంటే కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ పడినప్పుడు కంపల్సరీగా జాతకుడు రవి బలహీనుడు అవ్వటం వల్ల అనారోగ్య సమస్యలు లేదా కొన్ని సందర్భాల్లో ఏదో ఒక వ్యసనానికి బలహీనతకి బానిస అవడం జరుగుతుంటుంది. సరే, అది పక్కన పెడితే మనకి మీనరాశిలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఆ రాహుగ్రహం యొక్క నోట్లోకి ఈ సూర్యభగవానుడు వెళ్ళడం జరుగుతుంటుంది. ఒక విధంగా ఏంటంటే ఇది ఒక గ్రహణం అంటే కాదు, కానీ దీని ఒక గ్రహణ యోగం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే అన్ని గ్రహాలు కూడా సూర్యభగవానుడికి దగ్గరగా వచ్చినప్పుడు తమ యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు శుక్రుడు మరి అస్తంగత్వం చెందడం వల్ల జాతకుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అదే స్త్రీ జాతకం అయితే అనారోగ్య సమస్యలు, వివాహంలో ప్రాబ్లమ్స్, ఆర్థికపరమైన ఇబ్బందులు జరుగుతుంటాయి. సో ఇప్పుడు మరి సూర్య భగవానుడు అంటే రవిగ్రహం రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాహుకి తన యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. కామన్గా రాహుగ్రస్త చంద్రుడు అంటే మనం చెప్తుంటారుగా, ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరిగినప్పుడు మరి ఆ గ్రహాలు బలహీనపడతాయని ఆ సమయంలో అందరూ దైవ ప్రార్థన చేయాలని చెప్తూ ఉంటారు. బట్ ఏమైనా సూర్యభగవానుడు రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మరి కొన్ని దుర్యోగాలు ఏర్పడడం జరుగుతుంటుంది. అందులో ముఖ్యంగా రవి పితృకారకుడు కాబట్టి మరి పితృదోషం ఏర్పడుతుంది. సహజ రాశి చక్రంలో పంచమ స్థానానికి రవి ఆధిపత్యం వహిస్తుంటాడు కాబట్టి అలాగే సంతాన దోషం ఏర్పడుతుంటుంది. ఒక విధమైనటువంటి సర్పదోషం కూడా కొన్ని రాసుల వారికి ఏర్పడడం జరుగుతుంటుంది. రవి ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి సహజ ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి ఆత్మకారకుడు రాహుతో కలియటం వల్ల జాతకుడు తన యొక్క సహజంగా ఉన్నటువంటి లక్షణాల్ని, మంచి లక్షణాల్ని కోల్పోయి కొద్దిగా విరుద్ధమైన భావంతో ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు అన్నది ఒక ఇండీసెంట్ బిహేవియర్ కలిగిన ప్లానెట్. అలాగే చట్టానికి వ్యతిరేకంగా, మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి సాంప్రదాయాలకు విరుద్ధంగా, అలాగే సమాజంలో ఉన్నటువంటి న్యాయానికి, ధర్మానికి, చట్టానికి కొన్ని కట్టుబాట్లు గీసుకోవడం జరుగుతుంటుంది ఒక సమాజం అన్నాక. వాటికి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తుంటాడు ఈ రాహు. అటువంటి రాహుతో రవి కలియడం వల్ల ఒక విధమైనటువంటి, అంటే గురువుతో రాహు కలిస్తే గురుచండాల యోగం అంటారు. సో దీనికి అంత పేరు మనం పెట్టలేదు, కానీ మొత్తం మీద రాహుతో రవి కలిసి ఈ నెల రోజులు సంచరించడం వల్ల కంపల్సరిగా రాహు కొంత ఆత్మధైర్యాన్ని, ఆత్మబలాన్ని, వివేకాన్ని, సమర్థతని కోల్పోవడం వల్ల మరి ఈ రవి ఏ ఏ భావాలకి ఏ ఏ ప్రాతినిధ్యం వహిస్తుంటాడో వాళ్ళకి ఆయా విషయాల్లో ఒక విధమైనటువంటి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్ రవి కాబట్టి మరి రాహు మరి ఈ రవితో కలయడం వలన ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది వస్తుంటుంది. అలాగే మినిస్టర్లకి, ప్రధానమంత్రులకి, ముఖ్యమంత్రులకి ఏదో ఒక అపకీర్తి, ఏదో ఒక అపవాదు, ఇలాంటి ఈ చెడ్డ పేర్లు రావడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అది మరి లోక గోచారం ప్రకారం, అంటే దేశ గోచార ప్రకారం ఈ విధంగా కొంత అపకీర్తి రాజులకి, అధికారులకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి ఒక్కరూ కూడా మరి రాహు సంచారంతో నిమిత్తం లేకుండా ప్రతిరోజు కూడా సూర్యభగవాన్ని ఆరాధన చేయడం వల్ల, సూర్యుడిని పూజించడం వల్ల, ఆదిత్య హృదయం లాంటివి చదవడం వల్ల రవి స్ట్రెంత్ అవుతుంటాడు. రవి ఎంత బలంగా ఉంటే మరి దేశంలో అంత సస్యశ్యామలుగా ఉంటుంది, పరిపాలన చాలా నిజాయితీగా ఉంటుంది, అధికారులు నిజాయితీగా వ్యవహరిస్తుంటారు, విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంటాయి. అందువలన అన్ని గ్రహాల కన్నా రవిగ్రహం చాలా ముఖ్యమైన గ్రహం. ఆ రవిగ్రహాన్ని ప్రతి ఒక్కరూ స్త్రీ పురుష భేదం లేకుండా, పెద్దవారు చిన్నవారు అనే భేదం లేకుండా కంపల్సరీగా రవిని ఆరాధించడం వల్ల రవి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఆ చెడ్డ ఫలితాలు జాతకులకి ప్రజలకి రాకుండా ఉండే విధంగా రక్షించబడే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మనం రవి సంక్రమణం మీనరాశిలోకి మారిన సందర్భంగా mithuna rasi వారికి రవి యొక్క ఫలితాలు ఏ విధంగా వచ్చే అవకాశం ఉన్నది. ప్రతి 30 రోజులకి రవిగ్రహం ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల వచ్చిన ప్రత్యేకత మనం ఆలోచిస్తే, రవి అగ్నితత్వ గ్రహం. అటువంటి అగ్నితత్వ గ్రహం జలతత్వం అయినటువంటి మీనరాశిలోకి వెళ్ళటం జరిగింది. అంటే ఆటోమేటిక్గా రవి యొక్క బలం తగ్గుతుందన్నమాట. అలాగే అక్కడ ఉన్నటువంటి రాహుగ్రహంతో కలియడం జరుగుతుంటుంది. అంటే మనకి ఖచ్చితంగా ఈ సమయంలో ఈ రాబోయే మార్చి 14 నుంచి ఏప్రిల్ 14 మధ్యలో రవి బలహీనుడు అవడం జరుగుతుంటుంది. రవి బలహీనుడు అవడం వల్ల ఏమవుతుందంటే జాతకుడికి ఖచ్చితంగా తన యొక్క వృత్తి వ్యవహారాల్లో అధికారుల వల్ల ఇబ్బంది రావడం జరుగుతుంటుంది. మరి తృతీయాధిపతిగా ఉన్నటువంటి గ్రహం మన mithuna rasi వారికి తృతీయాధిపతి రవి. తృతీయ భావమే జాతకుడి యొక్క సామర్థ్యాన్ని పెంచే విధంగా ప్రయత్నం జరుగుతుంటుంది. అంటే అతని యొక్క ఫస్ట్ ఆలోచన అవ్వచ్చు, అతని యొక్క టాలెంట్ అవ్వచ్చు, అతని యొక్క ధైర్య సాహసాలు అవ్వచ్చు, మూడవ స్థానం బట్టి ఆధారపడి ఉంటాయి. అటువంటి మూడవ స్థానాధిపతిగా ఉన్నటువంటి సూర్యభగవానుడు దశమ స్థానంలోకి చేరడం అన్నది ఒక విధంగా బలహీనపడటం వల్ల జాతకుడు వృత్తిలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోవడం జరుగుతుంటుంది. అధికారుల వల్ల ఇబ్బందులు రావడం జరుగుతుంటుంది. ఏదో విధమైనటువంటి ఒక అపకీర్తి లాంటిది జాతకుడి మీద నిందలు వచ్చే అవకాశం ఉంది. అంటే దీనికి సాధారణంగా మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఏదైనా ఒక గ్రహం తన యొక్క స్వస్థానం నుంచి తన యొక్క స్వస్థానం నుంచి 5, 9 భావాల్లోకి మారిన, కేంద్రాల్లోకి వెళ్ళినా అనుకూలంగా ఉంటుంది తప్ప తన యొక్క సహజ ప్లేస్ నుంచి 6, 8, 12 భావాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ గ్రహం బలహీనమై జాతకుడికి ఆ భావ సంబంధించినటువంటి ఇబ్బందులు కలగడం జరుగుతుంటుంది. ఇప్పుడు సింహరాశి రవికి స్వక్షేత్రం, ఒక విధంగా మూల త్రికోణం, ఒక ఆఫీస్ లాంటిది, మొత్తం అంతా రవికి ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ లాంటిది అది. అక్కడ నుంచి మీనరాశిలోకి వెళ్ళాడు. అంటే అక్కడ నుంచి 8 గళ్ళు దాటడం జరిగింది. అంటే 8 రాశులు దాటడం వల్ల ఖచ్చితంగా ఇది కొంత మరి స్ట్రగుల్ పడే సమయం. అక్కడ జలతత్వం అవడం ఇంకొక ఇబ్బంది. అలాగే అక్కడ రాహుతో కలిసి ఉండడం, కంప్లీట్గా రాహు ఇబ్బంది పడటం వల్ల జాతకుడికి ఈ రవికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం జరుగుతుంటాయి. ఖచ్చితంగా ఏంటంటే కొంతమందికి అనారోగ్యపరమైన సమస్యలు. అంటే రవి సాధారణంగా హృదయానికి కారకుడు. అలాగే జ్వరం, అన్ని రకాలైనటువంటి జ్వరాలు వస్తుంటాయి కదా, వాటికి కూడా రవి అధిక ఉష్ణం వల్ల వచ్చే కారణాలు రవి కారకుడు అవుతుంటాడు. అలాగే కొంతమందికి అధిక ఉష్ణం వల్ల డిహైడ్రేషన్ జరుగుతూ ఉంటుంది, దానికి కూడా కొంతవరకు రవి కారణం అవుతుంటాడు. కాబట్టి మరి ఈ సమయంలో ఇంకా మరి ఎండలు పూర్తిగా ముదరలేదు కానీ కొంతవరకు ఈ జాతకులు ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడడం మంచిది. అలాగే రాహుతో కలిసి ఉన్నాడు కదా, అది రవి రాహు విష పదార్థాలకు కారణమవుతుంటాడు కాబట్టి ఏదైనా ఫుడ్ పాయిజనింగ్ జరగచ్చు, తినకూడదు తినటం వల్ల ఇబ్బంది రావచ్చు. ఏదన్నా ఫుడ్ పాయిజన్ జరగచ్చు, తినకూడదు తినడం వల్ల ఇబ్బంది రావచ్చు. మరి మూడవ స్థానం నుంచి ఎనిమిదవ స్థానానికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న ప్రమాదాలు లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ 8 మనకు కనెక్షన్ వచ్చిందన్నమాట. మూడో స్థానం అయినటువంటి సింహరాశి నుంచి మరి దశమ స్థానంలోకి కర్మస్థానం అయినటువంటి రవి మారడం, అక్కడ రవి బలహీనపడటం, ఇవన్నీ కూడా జాతకుడికి మరి చిన్న చిన్న ప్రమాదాలు లాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు జాతకుడు అప్రమత్తంగా ఉండాలి. అంటే రవి తండ్రి కారకుడు, అలాగే సంతాన కారకుడు కూడా అవుతుంటాడు. మరి ఈ కారణం వల్ల తండ్రి గారికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదంటే వారికి ఏమైనా వాహన ప్రమాదం ఇబ్బందులు జరగవచ్చు, లేదంటే తృతీయ భావం కాబట్టి మీ సోదర వర్గానికి ఇబ్బంది కలగవచ్చు, లేదంటే మీ సంతానానికి ఇబ్బంది కలగవచ్చు. సో ఏదైనా ఈ సమయంలో మీరు అటు సూర్య భగవాన్ని పూజించుకునే విషయంలో ప్రతిరోజు కంపల్సరీగా సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదిత్య హృదయం చదువుకోవడం, ఈ విధంగా చేయడం వల్ల ఏమిటంటే రవి బలవంతుడు అవుతాడు. రవి ఎప్పుడైతే బలవంతుడు అయ్యాడో రాహు యొక్క కోరల నుంచి తప్పించుకొని జాతకుడికి మంచి ఫలితాన్ని ఇచ్చే ప్రయత్నం జరుగుతుంటుంది. సో ఈ కారణం వల్ల మరి జాతకుడి నెలంతా కూడా చాలా నియమంగా ఉంటూ ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం వల్ల చక్కగా మంచి ఫలితాలు, మరి వృత్తిలో అభివృద్ధి. ఇది ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి ఇద్దరికి కూడా సంబంధించింది కాబట్టి మరి ఏదైనా రవి అనుగ్రహం ఈ నెలలో మీకుంటే కంపల్సరీగా అతి త్వరలో మీకు వృత్తిలో సంతృప్తికరమైనటువంటి స్థితి ఏర్పడే అవకాశం ఉంది. స్వస్తి.